అందరికీ నమస్కారం. కాకినాడలో మంచి ప్రభుత్వ ఆరోగ్య సంరక్షణ ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నారా? అయితే ఇది కరెక్ట్ టైం. ఎందుకంటే రంగరాయ మెడికల్ కాలేజ్లో కొత్త ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ వచ్చింది. ఆ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా చూద్దాం. అవునండి, మీరు విన్నది నిజమే. పారామెడికల్ సిబ్బందితో పాటు ఇతర సహాయక పోస్టులు కూడా చాలానే ఉన్నాయి. స్థానికంగా ఉద్యోగం వెతుక్కునేవారికి ఇది నిజంగా ఒక మంచి అవకాశమని చెప్పొచ్చు. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇదే అసలైన అధికారిక ప్రకటన. ఇందులో ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని, అంటే ఎలా అప్లై చేయాలి, ఎవరెవరు అర్హులు, ఫీజెంత, ఇలా అన్ని వివరాలు మీకు సులభంగా అర్థమయ్యేలా స్టెప్ బై స్టెప్ వివరిస్తాను. సో చివరిదాకా శ్రద్ధగా వినండి. సరే, ముందుగా మొదటి విభాగానికి వద్దాం. అసలు ఈ రిక్రూట్మెంట్ ఏంటి, దీని బేసిక్ డీటెయిల్స్ చూద్దాం. ఈ పోస్టులన్నింటినీ ప్రస్తుతానికి Contract లేదా Outsourcing పద్ధతిలో భర్తీ చేస్తున్నారన్నమాట. ఇక అందరూ చాలా ఆసక్తిగా ఎదురుచూసే సెక్షన్ ఇదే. అసలు ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఎన్ని పోస్టులున్నాయి, వాటికి జీతం ఎంత ఇస్తారు అనే వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తే చాలా రకాల అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వివిధ టెక్నీషియన్ పోస్టులు ఏకంగా 20 ఉన్నాయి. వీటికి నెల జీతం ₹32,670. ఆ తర్వాత 14 General Duty Attendant పోస్టులకు 15,000 జీతం. వీటితో పాటు ఒక హెవీ వెహికల్ డ్రైవర్, ఒక కౌన్సిలర్ పోస్టు కూడా ఉన్నాయి. ఏదైనా ఉద్యోగానికి అప్లై చేసే ముందు మనం చెక్ చేసుకోవాల్సిన మొదటి విషయం అర్హత. సో ఇప్పుడు మనం ఈ ఉద్యోగాలు కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటో చూద్దాం. ఇది చాలా ముఖ్యం. సింపుల్గా చెప్పాలంటే టెక్నీషియన్ పోస్టులకు ఇంటర్తో పాటు ఆయా ట్రేడ్లో Diploma గాని బీఎస్సీ గాని చేసుండాలి. అటెండెంట్ పోస్టులకు 10వ తరగతి పాస్ అయితే చాలు. ఇక డ్రైవర్లకు 10వ తరగతితో పాటు HMV licence, కనీసం 2 ఏళ్ల అనుభవం అడుగుతున్నారు. కౌన్సిలర్లకు డిగ్రీతో పాటు కొంత ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇవి కేవలం సమ్మరీ మాత్రమే. ఒక్కో టెక్నీషియన్ పోస్టుకు ఒక్కో రకమైన స్పెసిఫిక్ క్వాలిఫికేషన్ ఉంటుంది. కాబట్టి దరఖాస్తు చేసే ముందు అధికారిక నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకుని మీరు అప్లై చేసే పోస్టుకు కావలసిన కరెక్ట్ అర్హతలున్నాయో లేదో ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోవటం అసలు మర్చిపోవద్దు. వయస్సు విషయానికి వస్తే జులై 1, 2025 నాటికి OC అభ్యర్థుల గరిష్ట వయోపరిమితి 42 సంవత్సరాలు. అదే SC, ST అభ్యర్థులకైతే ప్రభుత్వ నిబంధనల ప్రకారం 5 ఏళ్ల సడలింపుతో 47 సంవత్సరాలుగా నిర్ణయించారు. ఇక్కడ మరో ముఖ్యమైన పాయింట్ ఉంది, అదే లోకల్ క్యాండిడేట్ విషయం. మీరు లోకల్ క్యాండిడేట్ కింద రావాలంటే పూర్వపు తూర్పుగోదావరి జిల్లా, అంటే ఇప్పుడున్న తూర్పుగోదావరి, కాకినాడ, కోనసీమ, అల్లూరి సీతారామరాజు జిల్లాల పరిధిలోని పాఠశాలల్లో 4వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదివినట్లుగా స్టడీ సర్టిఫికేట్లను తప్పనిసరిగా సబ్మిట్ చేయాలి.
ఓకే, అర్హతలన్నీ సరిపోయాయి అనుకున్నాక నెక్స్ట్ స్టెప్ ఏంటి? Application process. ఇప్పుడు దరఖాస్తు ఎలా చెయ్యాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందుగా అప్లికేషన్ ఫీజు. OC మరియు బీసీ కేటగిరీల వాళ్లు 750 రూపాయలు ఫీజుగా చెల్లించాల్సి ఉంటుంది. అదే ఎస్సీ మరియు ఎస్టీ అభ్యర్థులకైతే ఫీజు 500 రూపాయలు. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, దివ్యాంగులకు ఫీజు నుండి పూర్తి మినహాయింపు ఇచ్చారు. వాళ్లు ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. అప్లికేషన్ ప్రాసెస్ చాలా సింపుల్. మొత్తం మూడు స్టెప్స్. మొదటిది, నోటిఫికేషన్లో చెప్పిన స్టేట్ బ్యాంక్ అకౌంట్లో ఫీజు చెల్లించాలి. రెండోది, ఆ ఫీజుకి College Development Society, Rangaraya Medical College, Kakinada పేరు మీద ఒక డిమాండ్ డ్రాఫ్ట్ అంటే డీడీ తీసుకోవాలి. చివరగా నింపిన అప్లికేషన్ ఫామ్తో పాటు ఈ డీడీని లేదా ఫీజు కట్టిన రసీదుని జతచేసి సబ్మిట్ చేయాలి. సరే, అప్లికేషన్ సబ్మిట్ చేశాక తర్వాతేంటి? Selection process. అభ్యర్థులను ఎలా ఎంపిక చేస్తారు? ఇది పూర్తిగా మెరిట్ ఆధారంగా జరుగుతుంది. రాత పరీక్ష లాంటివి ఏమీ లేవు. ఈ చార్ట్ చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మొత్తం 100 పాయింట్లకు మెరిట్ లెక్కిస్తారు. ఇందులో సింహభాగం అంటే 75 పాయింట్లు మీ అకడమిక్ మార్కులకే కేటాయించారు. తర్వాత మీ పని అనుభవానికి 15 పాయింట్లు, ఇక మీరు క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ పాస్ అయినప్పటి నుండి గడిచిన సంవత్సరాలకు మరో 10 పాయింట్లు ఇస్తారన్నమాట. ఆ ఎక్స్పీరియన్స్ పాయింట్లను కూడా ఎలా లెక్కిస్తారంటే, మీరు గిరిజన ప్రాంతాల్లో పనిచేసి ఉంటే ప్రతి 6 నెలలకు 2.5 పాయింట్లు వస్తాయి. అదే గ్రామీణ ప్రాంతాల్లో అయితే 2 పాయింట్లు, పట్టణ ప్రాంతాల్లో అయితే 1 పాయింట్ ఇస్తారు. సో మీరు పనిచేసిన ప్రాంతం కూడా మీ సెలక్షన్ను ప్రభావితం చేస్తుంది. అంతిమంగా ఈ మొత్తం ఎంపిక ప్రక్రియ జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఉండే జిల్లా సెలక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతోంది. వారి నిర్ణయమే ఫైనల్ అన్నమాట. ఇక మనం చివరి, ఇంకా చెప్పాలంటే అత్యంత కీలకమైన విభాగానికి వచ్చేశాం. అప్లికేషన్ సబ్మిట్ చేసే ముందు ఏం గుర్తుపెట్టుకోవాలి మరియు ముఖ్యంగా లాస్ట్ డేట్ ఎప్పుడు? అప్లికేషన్ ఇచ్చే ముందు ఈ చెక్లిస్ట్ ఒకసారి చూసుకోండి. నింపిన అప్లికేషన్ ఫామ్, ఫీజు కట్టిన డీడీ లేదా రసీదు, మీ అన్ని ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్లు, క్యాస్ట్ సర్టిఫికేట్ మరియు 4వ తరగతి నుంచి 10వ తరగతి వరకు స్టడీ సర్టిఫికేట్లు. ఇవన్నీ కరెక్ట్గా జత చేశారో లేదో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, అప్లికేషన్లు ఇవ్వడానికి సమయం చాలా తక్కువుంది. డిసెంబర్ 18, 2025న మొదలై డిసెంబర్ 27, 2025తో ముగుస్తుంది. లాస్ట్ డేట్ డిసెంబర్ 27, 2025 సాయంత్రం 4 గంటలు మాత్రమే. ఈ టైం దాటితే ఒక్క అప్లికేషన్ కూడా తీసుకోరు. కాబట్టి చివరి నిమిషం వరకు అస్సలు ఆగవద్దు. ఇప్పుడు ఈ వివరాలన్నీ తెలిసాయి కదా, మరి ఆలోచించండి, మీ కెరియర్లో నెక్స్ట్ స్టెప్ తీసుకోవడానికి ఈ ఉద్యోగాల్లో ఏది మీకు సరిగ్గా సరిపోతుంది? అర్హత, ఆసక్తి ఉంటే వెంటనే అప్లై చేయండి. All the best!